హాయ్ ఫ్రెండ్స్, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ముక్కుసూటిగా పరిశ్రమలో తనకు ఎదురైన అనుభవాల గురించి పూసగుచ్చినట్లు చెప్పింది taapsee pannu. ఇంతకుముందు టాలీవుడ్ లో ప్రవేశించినప్పుడు ప్రముఖ దర్శకులతో తన అనుభవాల గురించి బహిరంగ చర్చించి వివాదాల్లోకి వచ్చింది. ఇప్పుడు taapsee బాలీవుడ్ లో తన ప్రారంభ రోజుల్లో అనుభవాల గురించి ఓపెన్ అయింది. తాను ఇతరుల సలహాలను విస్మరించి విజయానికి కఠినమైన మార్గాన్ని ఎంచుకున్నని తెలిసి చెప్పింది taapsee. ఇటీవలే జామ్నగర్ లో జరిగిన అంబానీ పార్టీలో కనిపించకపోవడానికి కారణం ఏమిటో ప్రశ్నించగా taapsee చాలా విషయాలు చెప్పింది. ఇంకా taapsee మాట్లాడుతూ పెద్దలకు మెసేజ్లు పంపాలని నాకు చెప్పారని, అలా చేస్తే వారు నన్ను వారి పుట్టినరోజు వేడుకలకు ఆహ్వానిస్తారని తెలిపారు. నేను ఆ తరహా కాదు కాబట్టి అలా చేయలేను. నేను కూడా ఉదయం త్వరగా లేస్తాను కాబట్టి రాత్రి 10 గంటల వరకు తర్వాత మెలుకోలేను. నేను తాగను, పొగ కూడా తాగను కాబట్టి అక్కడ ఏం చేయాలో నాకు తెలియదు. నేను నా స్నేహితులతో పార్టీ చేసుకుంటాను. అక్కడ నేను డ్యాన్సులు చేస్తాను, బాగా తింటాను. నాకు బాగా తెలియని వ్యక్తులతో పార్టీ చేసుకోలేను. నేను రానని ఇండస్ట్రీ ప్రజలకు తెలుసు కాబట్టి నన్ను పిలవరు. అయితే నేను పార్టీకి రాకపోతే నాకు ఏ పని రాదని దీనికి అర్థం కాదు అంది. పార్టీలలో కనిపించడం అంటే బాలీవుడ్ క్యాంపులకు యాక్సెస్ అని కూడా taapsee అంగీకరించింది. శిబిరాల్లోకి ప్రవేశించడానికి ఇది కూడా ఒక మార్గం. కానీ రాత్రి 10 గంటల తర్వాత పార్టీ చేసుకునే ప్రక్రియ నాకు తెలియదు. అందుకే నేను కష్టతరమైన మార్గాన్ని ఎంచుకుంటాను. చాలా పని చేస్తాను. చెడు పని చేసే స్వేచ్ఛ నాకు లేదు, ఎందుకంటే దాంతో చాలా ఖర్చు అవుతుంది. నాకు క్యాంపులకు ప్రాప్యత లేదు అని అంది. ఇదే ఇంటర్వ్యూలో taapsee మాట్లాడుతూ తన సమకాలీకులు తనకు స్ఫూర్తినిచ్చారని taapsee చెప్పింది. ప్రియాంక చోప్రా, అనుష్క శర్మ ఎంపికలను చూసి తాను విస్మయానికి గురవుతానని చెప్పింది. దీపికా పదుకొనే చూడండి, ఎంత సొగసైన పని అందుకుందో. ఆలియా భట్ కోసం ఒక పళ్ళెంలో అన్నిటికీ అందించింది. తను అవకాశాలను ఎక్కువగా ఉపయోగించుకుంటుందని పొగిడేసింది taapsee. నటీనటులు ఎంచుకునే పాత్రల ఆధారంగా బింబోస్ అనే ఎలా ట్యాగ్ చేస్తారో కూడా taapsee చెప్పింది. ఈ రోజు జీవించి ఉన్న ఏ నటి కూడా బింబో కాదు. వారు ఖచ్చితంగా బింబోస్ కాదు. వారు పోషించే పాత్రల ద్వారా వారిని ఎంచుకోవడం అంచనా వేయకండి. వారికి వారే సొంత కారణాలు ఉన్నాయి. వారంతా నిజంగా తెలివైన వారు, మిమ్మల్ని మానసికంగా ప్రేరేపించగల పరిశ్రమలో ఉన్నారు అని taapsee చెప్పుకొచ్చింది. ఇది ఫ్రెండ్స్.